సామాజిక న్యాయ పోరాటాలు బలోపేతం రిజర్వేషన్లు కాపాడాలి వ్యాప్తంగా చేపట్టాలి ఫార్మా రామోజీ భూములపై ముఖ్యమంత్రి స్పందించాలి దేశంలో పారిశ్రామిక వర్గ స్థాపన లక్ష్యంగా పార్టీ పనిచేస్తుందని సామాజిక న్యాయ పోరాటాలు బలోపేతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదకొండు నుండి పద్నాలుగు వరకు క్షేత్రస్థాయి వరకు సామాజిక అధ్యయన యాత్రలు చేపడుతున్నామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ విసి అన్నారు శనివారం పట్టణంలోని మल्लू వెంకట నరసింహరెడ్డి భవన్‌లో ఏర్పాటు చేసిన విలేకల సమావేశంలో మాట్లాడారు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి మత కుల ఘర్షణలు మహిళలపై దాడులు పెచ్చరిల్లిపోయి ఉన్నారు రాష్ట్రangani <Sanye> మార్చాలని మనోవద మరోలా కార్పొరేట్ విధానాలు అనుకూలంగా బీజేపీ పనిచేస్తుందని చేస్తుందని విమర్శించారు చాలా యామా కేంద్ర ప్రభుత్వ విధానాలే రాజ్యాంగానికంటే కూడా మనవాదానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణులు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలు అంతా కూడా కొనసాగుతున్నాయి అందుకని దేశంలో ఉండేటటువంటి మతోన్మాద అలాగే మనవాద కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఎం పార్టీ కేంద్ర మహాసభల సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది ఆ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటాలకు అనుకూలంగా శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వర్గ సామాజిక పోరాటాన్ని ఉధృతంగా చేయాలని కేంద్ర మహాసభలు అఖిల భారత మహాసభలు ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో నిన్ననే సామాజిక ఉద్యమ నేత జ్యోతిబాబు పూలే నూట తొంభై తొమ్మిదో వచ్చి జయంతి జరిగింది నిన్నటి నుంచి ఏప్రిల్ పదకొండు కూలీ జయంతి నుండి ఏప్రిల్ పద్నాలుగు ఉద్యమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల మనవాదానికి వ్యతిరేకంగా అట్లాగే సామాజిక న్యాయం కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి పద్ధతుల్లో గ్రామ గ్రామాల ప్రదర్శనలు సభలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది ఆ నేపథ్యంలోనే ఈరోజు సూర్యపేటలో పూలే విగ్రహానికి కులమాలలు వేసి ఇవాళ అర్పిస్తూ సామాజిక న్యాయ పోరాటాలను సిపిఎం బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నారు దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కుల గణనకు వ్యతిరేకంగా ఉంది ఒకవైపు బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చి మేము బీసీలకు అనుకూలమని చెప్పి మాట్లాడుతుంది కానీ ఆచరణలో చూసినప్పుడు కొలగణన చేయడానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది అన్ని రా ప్రతిపక్ష పార్టీలు కొలగణన జరగాలని ఏ కులం అంత వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి విద్యా పరిస్థితి ఏంటి అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి రిజర్వేషన్ సమర జరపాలంటే కులగణన కీలకమని చెప్పి ప్రతిపక్ష పార్టీలు సిపిఎం పార్టీతో సహా పార్లమెంట్లో ఒత్తిడి తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ఉంటారు అంటే సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నారు బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నారు బీసీల హక్కుల సాధన కోసం వ్యతిరేకంగా ఉండదు బీసీ ప్రధాని అని చెప్పి అంటున్నారు బీసీల హక్కుల్నే కాలరాసే వైఖరిని కేంద్రంలో ఉన్న బీజేపీ తీసుకొచ్చారు అందుకని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది దేశవ్యాప్తంగా పలగణన జరపాలి ఆ కులకణ జరిపితేనే బీసీల రిజర్వేషన్స్తో పాటు ఇతర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మహిళల యొక్క సంక్షేమ అభివృద్ధికి దాన్ని చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అందుకే బీసీ పలకన జరపాలని చెప్పి అట్లాగే రెండవది మన రాష్ట్రంలో కొలక కులగణ జరిగింది నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం బిల్లును కూడా శాసనసభలో ఆమోదించారు పార్లమెంట్కి పంపించడం జరిగింది కానీ అక్కడ వాటికి సంబంధించినటువంటిది ఇంకా ఆమోదించేటటువంటి దానికి ఆటంకాన్ని కల్పించే వైఖరి బీజేపీ అర్చి ఇక్కడ ఉండేటటువంటి బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రులు బండి సంజీవ్ కానీ అట్లాగే కిషన్ రెడ్డి కానీ మేము సామాజిక న్యాయానికి అనుకూలం బీసీల రిజర్వేషన్లకు అనుకూలం అని చెప్పి మాట్లాడుతున్నాము కానీ మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు జరపాలని చెప్పి పార్లమెంటుకు పంపిస్తే అక్కడ మాత్రం మాట్లాడట్లేదు అక్కడ దాన్ని అమలు చేయడానికి పైగా చర్యలు తీసుకోవడం ఈ రూపంలో బీజేపీ ఇక్కడ ఒక నాటకం అక్కడ ఒక నాటకం ఆడి బీసీను బలహీన వర్గాన్ని మోసం తీసేటటువంటి చర్యలను పాల్గొన్నారు అందుకే సిపిఎం పార్టీగా బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావడానికి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని తీసుకెళ్లి పార్లమెంటు ప్రధానమంత్రిని కలవడంతో పాటు మిగతా పార్టీలు కూడా కలిసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేటట్టుగా చర్యలు తీసుకోవడానికి ಪತ್ರಿಕರವೇ ಮುಖ್ಯಮಂತ್ರಿ ರೇವಂಥ ರೆಡ್ಡಿಮಾಡ್ತಾರೆ ಅಟ್ಲೇ ದೇಶವ್ಯಾಪ್ತ ಪ್ರಜಲು ಎತ್ತು ಇಪ್ಪ ಧರಲು ತೆರಿ ನಿತ್ಯವಸರ ಸರಕು ಧರಲು ತೆರಿಗೆ ಗ್ಯಾಸ್ ಧರಲು ಅಟ್ಲೇ ಸಿಲಿಂಡರ್ ಧರಲು ಪೆಟ್ರೋಲ್ ಧರಲು ಡೀಸಿಲ್ ಧರೂ ವಿಪರೀತ ಧರಲು ವಿಧ್ಯಾವಸರ ಸರಕು ಧರಲು ಕರು ಪ್ರಜಲಯ ಕನಿಷ್ ವೇತನ ಮಾತ್ರ ప్రజల వేతనాలు పెరగడం లేదు కానీ ధరలు మాత్రం ఇప్పుడు పెరిగిపోతుంది దీనివల్ల సామాజికంగా అంచిన గురవుతున్నటువంటి తరగతులకు తీవ్రమైనటువంటి నష్టం అందుకని ఈ పెంచినటువంటి ఇప్పుడు యాభై రూపాయలు మళ్ళీ పెంచారు ఈ సిలిండర్ మీద డీజిల్ మీద కూడా ధరలు పెంచారు ఈ రెండింటి ధరలు పెంచినటువంటి నేపథ్యంలో దాదాపు సిలిండర్ ధరలు పెంచడం వల్ల ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈ ప్రజల మీద భారం పడుతుంది అట్లాగే పెట్రోల్ డీజిల్కి సంబంధించినటువంటి అంశాలు నిలబెడుతున్నటువంటి వాటిని బట్టి నలభై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా ప్రజల మీద భారాలు మోపే చని బీజేపీ ప్రభుత్వం తీసుకుంది దీన్ని ఉపసభ చెప్పి పెంచిన ధరలు తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నారు అట్లాగే పూలే అంబేద్కర్ జయంతుల సందర్భంగా సామాజిక న్యాయం కోసం దేశవ్యాప్తంగా ఆందోళనలు చర్చలు అనేక కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్స్ ని నిర్వీర్యం చేసేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా ప్రైవేట్ చేసింది